హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఒక 10x10 రూమ్కి టైల్స్ అనేవి వేసుకోవాలి అన్నట్లయితే టోటల్గా ఎంత ఖర్చు అవుతుంది ప్రెజెంట్ అనే విషయాలన్నీ ఈ వీడియోలో అయితే మనం క్లియర్గా తెలుసుకుందామండి. 10 అడుగులు పొడవు, 10 అడుగులు వెడల్పుతోటి ఉండే ఒక రూమ్లో టైల్స్ అనేవి వేసుకోవాలంటే ఎంత మెటీరియల్ పడుతుంది, ఆ మెటీరియల్ యొక్క ప్రెజెంట్ రేట్లు అనేవి ఎలా ఉన్నాయి అనేది చూద్దాం. ఫస్ట్ వచ్చేసి మనకి ఒక రూమ్ అనేది తీసుకుందాం. రూమ్ సైజు 10x10 మనకి 100 స్క్వేర్ ఫీట్ ఏరియా, మనకి చదరపు అడుగులు 100 చదరపు అడుగుల దాకా రావటం జరుగుతుంది. ఈ 100 చదరపు అడుగులు కాకుండా మనం మరొక 30 అడుగుల దాకా ఎక్స్ట్రా తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందండి టైల్స్ అనేవి. ఎందుకంటే సైడ్ మనకి ఒక 5 ఇంచెస్ వరకు కూడా బార్డర్స్ అనేవి వేస్తారు. ఈ బార్డర్స్ కోసం ఒక 30 అడుగులు మనం ఎక్స్ట్రా తీసుకోవాలి. టోటల్గా కలుపుకొని 130 అడుగుల దాకా మనం టైల్స్ అనేవి కొనాల్సిన అవసరం అయితే ఉంటుంది ఒక రూమ్కి. 130 అడుగులు అంటే మనకి ఒక స్క్వేర్ ఫీట్ ధర వచ్చేసి మార్కెట్లో 45 రూపాయల నుంచి మనకి మంచి టైల్సే అందుబాటులో అయితే ఉంటాయి. 45 రూపాయలు, 50 రూపాయలు, 70 రూపాయలు, అలాగే 75, 80, 90 రూపాయల్లో కూడా మనకి మంచి ప్రీమియం లుక్లో ఉండే టైల్స్ అనేవి మనకి అవైలబుల్లో అయితే ఉంటాయి. ఇక్కడ మీరు తీసుకునే టైల్స్ యొక్క డిజైన్ బట్టి మీకు కాస్ట్ అనేది అవుతుంది. సపోజ్ మీరు ఒక 50 రూపాయలు అనేది ఒక స్క్వేర్ ఫీట్కి కాస్ట్ అనేది పెట్టి టైల్స్ అనేవి తీసుకున్నట్లయితే సుమారుగా మీకు 130 అడుగులకు వచ్చేసరికి 6,500 రూపాయలు అనేది మీకు టైల్స్ కొనుగోలుకి ఖర్చు అనేది అవటం జరుగుతుందండి. అలాగే టైల్స్ అనేవి వేసినందుకు ఒక చదరపు అడుగుకి ఒక స్క్వేర్ ఫీట్కి వచ్చేసి 18 రూపాయల నుండి 22 రూపాయల వరకు కూడా ఛార్జ్ అనేది చేస్తున్నారు. ఇది ఏరియాని బట్టి, వేసేవారి యొక్క డిమాండ్ని బట్టి డిపెండ్ అయి ఉంటుందన్నమాట. సో ఆ విధంగా మనకి ఇదే 130 అడుగులకి 20 రూపాయల చొప్పునే మనం యావరేజ్గా చూసుకున్నట్లయితే 2,600 రూపాయల దాకా ఈ టైల్స్ అనేవి ఒక రూమ్లో వేయటానికి ఖర్చు అనేది అవుతుంది. అలాగే కింద ఫ్లోరింగ్ లాగటానికి ఇసుక యూజ్ చేసుకుంటారు. ఈ శాండ్కి వచ్చేసరికి ఒక 1000 రూపీస్ అవుతుంది. అలాగే సిమెంట్ బ్యాగ్స్ వచ్చేసి సింపుల్గా ఒక 3 బ్యాగ్స్ అయినా సరే మనకి పడతాయి. 3 బ్యాగ్స్ అంటే 3 4 1200 రూపాయలు మనకి ఇక్కడ సిమెంట్కి అయితే ఖర్చు అనేది అవటం జరుగుతుంది. ఇలా ఒక రూమ్ మొత్తం మీరు టైల్స్ అనేవి వేసుకోవాలి అనుకున్నట్లయితే సుమారుగా మీకు బడ్జెట్ వచ్చేసి 11,300 రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అవుతుంది. అలాగే వీటి యొక్క ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్ కానీ, అలాగే అపోక్సీకి వీటన్నిటికీ టోటల్ బడ్జెట్ మనం చూసుకున్నా సరే సుమారుగా మీకు వచ్చేసరికి ఇక్కడ ఒక 12,000 రూపాయలు అనేది ఒక రూమ్ కి మీరు టైల్స్ అనేవి వేసుకోవాలి అన్నట్లయితే మీకు బడ్జెట్ అనేది అవుతుంది. అదే మీరు మంచి ప్రీమియం లుక్ లో ఉండే 2x4 సైజులో ఉండే టైల్స్ నే మీరు యూజ్ చేసుకోవాలి అనుకున్నట్లయితే వాటికి వచ్చేసరికి మనకి సుమారుగా ఇక్కడ మనకి 130 అడుగులు వచ్చింది కాబట్టి ఈ 2x4లో మనకి మంచి క్వాలిటీ కావాలి అనుకున్నట్లయితే మనకి పర్ స్క్వేర్ ఫీట్ అనేది మనకి 75 రూపీస్ దాకా కూడా మనకి పట్టడం జరుగుతుంది. ఆ విధంగా మనకి 130 స్క్వేర్ ఫీట్ ఏరియాకి 75 రూపాయల చొప్పున 9,750 రూపాయల దాకా మీకు ఓన్లీ టైల్స్ అనేవి కొనుగోలు చేయడానికి ఖర్చు అనేది అవుతుంది. ఇక మిగతా యాక్సరీస్ ఏవైతే ఉన్నాయో అలాగే వేసినందుకు ఈ కాస్ట్ అంతా మనకి సేమే అవుతుంది. కాబట్టి మీరు ఇదే విధంగా మీరు మంచి ప్రీమియం లుక్లో ఉండే టైల్స్ అనేవి యూజ్ చేసుకోవాలి అనుకున్నట్లయితే అప్పుడు మీకు ఫైనల్ టోటల్ బడ్జెట్ వచ్చేసి ఇదే 10x10 size రూమ్కి 15,250 రూపాయల దాకా మీకు ఖర్చు అనేది అవుతుంది. ఇలా మనకి మీరు తీసుకునే టైల్స్ యొక్క డిజైన్ని బట్టి మనకి ఇక్కడ కాస్ట్ అనేది వేరియేషన్ అనేది అవుతూ ఉంటుంది. సో మీ ఇంటికి మీరు ఎలాంటి టైల్స్ తీసుకుంటున్నారు అనే దాన్ని బట్టి మీరు ఇక్కడ కాస్ట్ ఎస్టిమేషన్ అనేది వేసుకోండి. మీకు ఫైనల్ బడ్జెట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అలాగే ఇంటి మొత్తానికి కూడా నేను ఇప్పుడు జస్ట్ ఒక రూమ్కే చెప్పాను. మీరు ఇల్లు మొత్తం వేసుకోవాలన్నా సరే మీ యొక్క రూమ్ కొలతల్ని పొడవు వెడల్పు అనేది కొలతలు తీసుకొని దాన్ని బట్టి మీరు లెక్క అనేది వేసుకున్నట్లయితే ఈ వీడియోలో నేను చెప్పిన విధంగా మీకు ఈజీగా కాస్ట్ ఎంత అవుతుంది ఏంటి అనేది ఒక క్లారిటీ అనేది వస్తుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.